Good morning. సదరం స్లాట్కి సంబంధించి తాజా అప్డేట్ను మనం పరిశీలిద్దాం. సదరం స్లాట్కి సంబంధించి మనకి ఏప్రిల్ 4వ తేదీ ఉదయం 10 గంటల నుంచి మీ సేవ మరియు గ్రామ వార్డు సచివాలయాల్లో మనం సదరం స్లాట్ బుక్ చేసుకోవడానికి అవకాశం కల్పించారు. సదరం స్లాట్ అంటే ఏంటి అంటే, డాక్టర్ గారికి వెళ్ళిన వెంటనే మన యొక్క లోపాన్ని అసెస్ చేసి వాళ్ళకి సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్తో మనం పెన్షన్ పొందొచ్చు. అలాగే ప్రభుత్వం నుంచి బస్ పాస్ సౌకర్యాన్ని, రైల్వే పాస్ సౌకర్యాన్ని కూడా పొందవచ్చు. అంటే సదరం స్లాట్కి సంబంధించి లోకోమోటర్ డిజేబిలిటీ ఉంటుంది, కండరాలు, ఎముకలు, కాళ్ళు కదలికల లోపం, అలాగే విజువల్ ఇంపైర్మెంట్ అంటే దృష్టి లోపం, అలాగే వినికిడి లోపం, అలాగే మానసిక అనారోగ్యం, మానసిక మాంద్యం, ఈ 4-5 రకాల డిజేబిలిటీ సంబంధించి మనకి సదరం స్లాట్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంది. దీని కొరకు మనం సమీపంలో ఉన్నటువంటి మీ సేవా కేంద్రం లేదా గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళాలి. మీ సేవకి వెళ్తే మీ సేవ వారి ద్వారా బుక్ చేసుకోవచ్చు. సచివాలయంకి వెళ్ళినట్లయితే పల్లెటూళ్ళలో డిజిటల్ అసిస్టెంట్, పట్టణాలలో వార్డ్ డేటా ప్రాసెసింగ్ సెక్రటరీ వారి లాగిన్లో మనకి ఇది బుక్ చేసుకోవడానికి అవుతుంది. ఏముండాలి? ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్కి ఓటీపీ వస్తుంది అది చెప్పాలి. 2 పుట్టుమచ్చలు ఎక్కడ ఐడెంటిఫై చేసుకోవాలి. ముందుగానే అమౌంట్ 40 రూపాయల నగదును మనం తీసుకొని వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది. ఇలా బుక్ చేసుకున్న తర్వాత మనకి ఒక రిసిప్ట్ అనేది ఇస్తారు. ఆ రిసిప్ట్లో ఏ హాస్పిటల్కి మనం వెళ్ళాలనేది ఉంటుంది. మనం ఆల్రెడీ చూజ్ చేసుకున్న హాస్పిటల్. ఆ వెళ్ళే సమయంలో, హాస్పిటల్కి వెళ్ళే సమయంలో మనం Aadhaar card, rice card, medical reports, అదేవిధంగా సదరం స్లాట్ బుక్ చేసుకున్నటువంటి రిసిప్ట్ తీసుకుని వెళ్ళాలి. అలాగే ముగ్గురు డాక్టర్లు వెరిఫై చేస్తారు. వాళ్ళు వెరిఫై చేసి పర్సంటేజ్ చేస్తారు. కొన్ని రోజుల తర్వాత మరలా మనం సచివాలయం లేదా మీ సేవలో ఎక్కడ దరఖాస్తు చేసుకున్నాం అక్కడ ఈ యొక్క సదరం సర్టిఫికేట్ను రిసిప్ట్ తీసుకుని వెళ్తే సర్టిఫికేట్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. డాక్టర్ గారు మనకు వెరిఫై చేసి పర్సంటేజ్ ఇస్తే మాత్రమే, వైకల్యాన్ని డిజేబిలిటీ నిర్ధారిస్తే మాత్రమే మన సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకోవడానికి అవుతుంది. ఈ విధంగా సదరం సర్టిఫికేట్ పొందిన తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ అది చేయించుకుని రెడీగా ఉంటే పెన్షన్కి ఆప్షన్ ఇచ్చిన వెంటనే మనం అప్లై చేసుకోవడానికి అవుతుంది. ప్రజెంట్ పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ అనేది ప్రాసెస్ అనేది అవుతుంది, ఆ తరువాత ఇస్తారు. ఈ సదరం స్లాట్కి సంబంధించి మనం 4వ తేదీన బుక్ చేసుకోవచ్చనే ఆ ఇన్ఫర్మేషన్ని సదరం AP అనే వెబ్సైట్లో గవర్నమెంట్ వారు కూడా పొందుపరచడం అనేది మనం ఈ స్క్రీన్ మీద చూడవచ్చు. 4వ తేదీ ఉదయం 10 గంటల నుంచి గ్రామ వార్డు సచివాలయం లేదా మీ సేవలో సదరం స్లాట్లు బుక్ చేసుకోవచ్చు. Thank you for watching. Please like, share and subscribe. Thank you.